Rajannasiricilla జిల్లా రుద్రంగి మండలంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ గుట్ట ప్రాంతాన్ని గుర్తు తెలియని వ్యక్తులు కబ్జా చేసి చెట్లను, బండరాళ్లను తొలగించి బేస్మెంట్ నిర్మించారు. ఆలయ స్థలాన్ని కొందరు కబ్జా చేసినట్లు తెలిసిన ఆలయ కమిటీ చైర్మన్ కొమిరే శంకర్ కబ్జాకు గురైన స్థలాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ భూములను కబ్జా చేస్తే సహించేది లేదని హెచ్చరించారు. ఆలయ ప్రాంతంలోని మట్టి తవ్వకాలను కూడా ఆపాలని అన్నారు. దేవుని భూమి కబ్జా చేయటం మహాపాపమని అన్నారు. ఆలయ భూమిని కబ్జా చేసిన వ్యక్తులు ఎవరైనా సరే ఇకనైనా తవ్వకాలు ఆపాలని అన్నారు. ఐదెకరాల్లో ఆలయ భూమి ఉంటుందని, ఆలయ భూముల్లో మట్టి తవ్వకాలు జరిపినా, భూమిని చదును చేసినా అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లి చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ వైస్ చైర్మన్ దాసరి గంగారాజం, పండల శంకరయ్య ఉన్నారు.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి సంబంధించిన ల్యాండు, మరి మేము ఇవాళ నరసింహస్వామి temple మీద అభివృద్ధికై భాగంగా మేము వచ్చినాము. ఇక్కడ ఏదో ఓపెన్ స్లాబ్ పెంచాలి, ఇంకా గర్భగుడి పెంచాలని ఇవాళ కమిటీ మెంబర్లు అందరూ అందరం వచ్చి ఇక్కడ జమ అయినాము. మరి చూద్దాం ఈ temple ఎట్లా ఉందంటే, ఇటు వచ్చే వరకల్లా ఇక్కడ అందరూ కబ్జా చేస్తున్నారు. మా నరసింహస్వామి టెంపుల్కి సంబంధించిన ల్యాండును గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో చేస్తూ ఉన్నారు. ఇది ఆపండి, లేకపోతే చట్టరీత్యా నేరం. మేము ఎంఆర్ఓ కంప్లైంట్ చేస్తాం, ఆల్రెడీ ఇప్పుడు చేస్తాం ఎంఆర్ఓ కంప్లైంట్. ఇది కరెక్ట్ కాదు. ఐదు ఎకరాల పట్టా ఉంది నరసింహస్వామికి. ఎవరైనా ఈ గుట్ట ఏరియాకు ఏ కొంచెం తీసినా మేము ఎంఆర్ఓకు చెప్పి వాళ్ళ మీద కేసులు పెట్టిస్తాం. ఇది కరెక్ట్ కాదు. ఒక దేవుణ్ణి కూడా మీరు కబ్జాలు చేస్తున్నారంటే మీరు ఎంతవరకు ఇది కరెక్ట్? ఈ రుద్రంగిలా మొత్తం కబ్జాలు చేస్తూ ఉన్నారు, ఎవరు పడితే వాళ్ళు దేవుణ్ణి కూడా వదిలిపెడతలేరు. ఇది మాత్రం మేము బాగా ఖండిస్తున్నాం మా temple కమిటీ తరఫున. ఇప్పటికైనా కానీ ఎవరు ఎవరు ఆపండి, ఆపకపోతే మాత్రం కేసులు పెట్టిస్తాం, జైల్లో వేపిస్తాం. ఇది మాత్రం పక్కా. ఎందుకంటే ఇది దేవస్థానానికి సంబంధించిన ల్యాండ్, ఐదు ఎకరాల పట్టా ఉంది మాకు బాగా చెప్తా. మీరు పట్టాను కూడా వదులుతలేరంటే ఇక మీకు ఇది గిట్ట తెలిస్తే మాత్రం చాలా ప్రాబ్లంలు అవుతాయి. ఇది నరసింహస్వామి ఏరియా ఎవరు కబ్జా చేసినా మాత్రం మేము ఒప్పుకొని ఒప్పుకోము. ఎందుకంటే ఇది కరెక్ట్ కాదు.